మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోయే ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి సూచించారు. వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ను బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతులకు ఇన్సూరెన్స్ చెల్లించిందన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని ఆయన వివరించారు.
ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల 12వ తేదీ అంటే బుధవారం ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ఈ యొక్క మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు. కాబట్టి వీటికి నిరసనగా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ర్యాలీలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉండే తహసీల్దార్ గారు అన్ని పంటలు కూడా ఈరోజు రైతులకు కనీసం ఇంతకుముందు 60,000 రూపాయలు పోయే కౌలు ఈరోజు 20,000 15,000 రూపాయలు కూడా అడిగే పరిస్థితి లేదు. మరి ఈరోజు మరి ఇన్ని కోట్ల రూపాయలు 2,10,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని వచ్చి ఇటు రైతులకు కానీ, ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు మరి ఈ యొక్క ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే చెల్లించే విధంగా గతంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ చెల్లించలేదు. ఉదయం 10 గంటలకు ఇక్కడ బనగానపల్లి నియోజకవర్గంలో ఉండే పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేసి మరి మనం ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ అందరూ కూడా, ఎందుకంటే చాలామంది నాయకులు కూడా వస్తూ ఉన్నారు కాబట్టి అందరూ వారి యొక్క సందేశాన్ని కూడా అందరూ కూడా వినే విధంగా ఇక్కడ చర్యలు కూడా తీసుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతాము. ముఖ్యమంత్రి.